హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఆన్లైన్లోన ఇట్లాంటి బ్లౌజ్ పీసులు అంటే నెక్ వెడల్పు ఎక్కువ వచ్చేసినా అలాగే హైట్ ఎక్కువ వచ్చేసినా సరే మనకి తగ్గట్టుగా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి కరెక్ట్ మెజర్మెంట్ తోటి మనకు సెట్ అయ్యేటట్టుగా అనేది ఈ వీడియోలో చెప్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.
సో ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా హైట్ ఇచ్చేసారు, వెడల్పు ఎక్కువ ఇచ్చేసారండి. అయితే ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్ అయితే చాలా చిన్నదండి, హైటు చిన్నదే, అలాగే వెడల్పు కూడా చాలా తక్కువ ఉంది. మనకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి అని ఇలా చెప్తాను. ఇప్పుడు చూసారు కదా, మెయిన్ క్లాత్ వచ్చేసి చాలా పెద్ద వెడల్పు ఇచ్చేసారు. నేను ఇప్పుడు లైనింగ్ చూపిస్తున్నా, అది చాలా చిన్నదనమాట. ఇప్పుడు ఈ విడతను తగ్గించుకొని మనము ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చెప్తానండి. ఇదిగోండి చూసారు కదా ఎంత బ్రాడ్గా ఇచ్చేసారు. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇదిగోండి మెయిన్ క్లాత్ ఫస్ట్ అనమాట.
సో
మెయిన్ క్లాత్ని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోండి. కరెక్ట్గా నెక్ ఉంది కదండి, ఆ నెక్ మిడిల్కి కరెక్ట్గా ఎడ్జ్లు ఉన్నాయి కదండి, ఆ రెండు కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇట్లా పెట్టేసుకొని మనకి ఎంత వెడల్పు తగ్గించుకోవాలనేది ఇట్లా చూసేసుకోండి టేప్ తోటి. నేనైతే 2 ఇంచులు అనేది వెడల్పు అనేది తగ్గిస్తానండి. అంటే ఫోల్డింగ్ మీద 1 ఇంచు పెట్టాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కిందన బ్రాడ్ ఉంది కదా, ఆ బ్రాడ్ అనేది తగ్గించడం అవ్వదండి, ఇలాగ సైడ్కి తీసేయాలి. ఒకవేళ తగ్గించాలనుకోండి బ్యాక్ హుక్స్ పెట్టుకోవాలి, అంటే మిడిల్లో కట్ చేసేయాలన్నమాట. అప్పుడు తగ్గుతుంది, కానీ కిందన వెడల్పు అయితే తగ్గదు, పైన అయితే తగ్గించవచ్చు అనమాట. సో చూడండి, ఈ విధంగా కుట్టేసుకున్నాం కదా. తర్వాత ఇక్కడట లైనింగ్ తీసుకున్నాను కదా, ఈ లైనింగ్ అనేది మనకి ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి కొంచెం కిందికి డౌన్ చేసేసుకొని ఇట్లా పిన్నులు పెట్టేసుకోండి నీట్గా. ఈ విధంగా పిన్నులు పెట్టేసుకున్నాం అనుకోండి మనకి జరగదనమాట ఆ క్లాత్. అందుకోసం ఇలా పిన్నులు పెట్టేసుకొని ఇక్కడ ఒక పావు ఇంచు క్లాత్కి ముందుకి ఇదిగోండి ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేయండి. ఇప్పుడు చూపుతున్నాను కదా వీడియోలో, ఈ విధంగా అనమాట కుట్టేసుకొని అయితే వచ్చేయండి. ఇదిగోండి నీట్గా ఇలాగ వర్క్ బ్లౌజులు వచ్చేటప్పుడు నెక్ చాలా వెడల్పు తక్కువగా ఉన్న వాళ్ళకైతే, అలాగే హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే కొంచెం ఎక్కువనే అడ్జస్ట్ చేసి కుడితేనే సెట్ అవుతుందండి.
సో
కాకపోతే మనం కొంచెం ట్రిక్స్ పాటిస్తూ కుట్టామనుకోండి సరే వచ్చేస్తుంది నీట్గానే. ఇప్పుడు చూసారా, ఇలాగా నేను హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ముందుకు ఉంచాను అనమాట. మెయిన్ క్లాత్ ఉంచాను, అలాగే లైనింగ్ కూడా ఉంచాను. ఇగో నీట్గా ఇలా కుట్టేసుకొని వచ్చేయండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది తీసేయాలన్నమాట. ఇంతే కావాలండి వాళ్ళకి నెక్ కూడాను, అందుకోసం పైన క్లాత్ అయితే ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి, ఈ విధంగా అనమాట వచ్చింది. అయితే నేను ఒక పావు ఇంచు క్లాత్కి ఎడ్జ్ని కుట్టేసాను కదా. నెక్స్ట్ మళ్ళీ కరెక్ట్గా వర్క్ వచ్చింది కదండి, ఆ వర్క్ దగ్గర కూడా కుట్టేయాలి, చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చి ఈ క్లాత్ అనేది కట్ చేసేయండి. చూడండి పైన కొంచెం క్లాత్ ఉంచాను కదా, అట్లా ఉంచేసుకోండి. ఎందుకంటే ఈ లైనింగ్ అనేది వెనక వైపు తిప్పుతాం కదా, అలాంటప్పుడు అది కావాలి. తర్వాత తీసేయడమే, కట్ చేసేస్తే సరిపోతుంది. ఇదిగోండి చూసారా, ఈ మిడిల్లో వచ్చింది కదా, ఈ క్లాత్ అనేది మనకి షేప్ బెల్ట్ కింద సెట్ అయిపోతుంది. సో ఇదిగోండి ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు చూడండి మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేస్తాను. ఇక్కడ వర్క్ ఇచ్చారు కదండి, ఈ రౌండ్ వర్క్, ఈ రౌండ్ వర్క్ దగ్గర పక్కకే ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. ఎందుకంటే కరెక్ట్గా షేప్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇగో నీట్గా ఇలా రౌండ్ దగ్గర ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. ముందైతే ఒక పావు ఇంచు క్లాత్ అనేది ఉంచమన్నాను కదండి, అది ఖచ్చితంగా ఉంచాలి.
సో తర్వాత వచ్చేసి ఇగోండి ఇక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోండి. ఇగోండి మనము కుట్టాం కదండి వర్క్ దగ్గర, అది అనేది అస్సలు కట్ అవ్వకూడదు. అది కట్ అయిందంటే బ్లౌజ్ అనేది పాడైపోద్ది. సో చూడండి జాగ్రత్తగా ఇలా కట్ చేసుకోవాలి.
సో ఇట్లా కట్ చేసేసినాక వెనక వైపు తిప్పేసేయాలండి. ఈ లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ అనేది నీట్గా వెనక వైపు ఇట్లా తిప్పేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా అనమాట. తిప్పేసినాక ఇగోండి పైన ఇగో చూడండి ఇలా నీట్గా మనకి ఈ వర్క్ అనేది కనిపించేటట్టుగా నీట్గా ఇలాగా కుట్టేసుకొని వచ్చేయాలి. అయితే ఇక్కడ చూడండి కింద సైడ్ లైనింగ్ అనేది వచ్చేస్తుందండి. అది ఇలాగా చెయ్యితోటి ఇలా లాగుతూ కుట్టేసామనుకోండి రౌండ్ అనేది నీట్గా కనిపించేస్తుంది. సో చూసారు కదండి ఈ విధంగా అనమాట మనం అడ్జస్ట్ చేసేసుకొని కుట్టుకోవాలి. ఎప్పుడైనా సరే మెయిన్ క్లాత్లోన ఆ నెక్కనే అడ్జస్ట్ చేసుకోవాలి, కానీ మనకి లైనింగ్ అనేది అడ్జస్ట్ అవ్వదండి.
సో లైనింగ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ మనకి ఎంత వెడల్పు ఇచ్చేసినా పొడుగు ఇచ్చేసినా పర్వాలేదు, మనమైతే అడ్జస్ట్ చేసుకుని కుట్టుకోవచ్చు. అంటే ఫోల్డింగ్ చేసాం కదా మిడిల్లోకి, ఇందాక మెయిన్ క్లాత్ మనకి ఎంత కావాలో అంత ఉంచేసి మిగతాది కట్ చేసేయడమే. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి మెయిన్ క్లాత్ ఈ లైనింగ్ రెండు కరెక్ట్గా ఇట్లా కుట్టేసినాక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేస్తున్నాము. ఎప్పుడైనా సరే ఈ వర్క్ బ్లౌజులు వచ్చేటప్పుడు క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉంచేసుకొని కుట్టాలండి, తర్వాత తీసేయాలి. మొత్తం సెట్ అయిపోయాక అప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేయాలి. కానీ కరెక్ట్గా కట్ చేసామనుకోండి మనము కుట్టినాక ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా నీట్గా ఇట్లా రౌండ్ అనేది వచ్చేసింది. ఇది వెడల్పు ఎంత ఉందంటే దగ్గర 7 ఇంచులు దాటి ఉందండి. నేనైతే అడ్జస్ట్ చేసేసి మనకు తగ్గట్టుగా నేను ఇప్పుడు కుట్టే బ్లౌజ్కి తగ్గట్టుగా నేను మెజర్ చేసి కుట్టేశాను అనమాట. సో ఈ విధంగా కుట్టేసుకోవచ్చండి, పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్స్ దగ్గర నేను హ్యాండ్స్ అనేవి లైనింగ్ మాత్రమే మెజర్ చేసి కట్ చేశాను, మెయిన్ క్లాత్ నేను చేయలేదు. ఇగోండి ఈ విధంగా పెట్టేసి పైనుంచి కుట్టేసాను కదా, తర్వాత ఇట్లా వెనక వైపు తిప్పేసి ఇంకో కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. సో పైపింగ్ అనేది వేసేసుకోవచ్చండి గోల్డ్ది, అయినా దీనికి ఆల్రెడీ ఎడ్జ్ని గోల్డ్దే ఇచ్చారు కదా వర్క్ అనేది, ఇంక అందుకని నేను పైపింగ్ అనేది వేయట్లేదు. లేదు మీకు పైపింగ్ కావాలంటే వేరే కలర్ వచ్చింది అనుకోండి, శారీలో ఉన్న కలర్ పైపింగ్ వేసేసుకుంటే థ్రెడ్ పైపింగ్
చాలా నీట్గా అందంగా కనిపిస్తుందండి. ఇప్పుడు దీనికి అవసరం లేదు, ఎందుకంటే ఇది శారీలో వచ్చిన పీస్ కాదండి, నార్మల్గా కొన్నిదేని, అందుకోసం ఏ శారీ మీదకైనా వేయచ్చు అని చెప్పేసి నేనైతే ఈ విధంగా కుట్టేయమన్నారు నాకు, అందుకని కుట్టేస్తున్నాను. సో ఇక్కడ చూడండి సైడ్ని ఈ చంక పిలకలు అనేవి పడుతున్నాయండి, ఇలా కుట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనము ఫ్యాబ్రిక్ అనేది అంటే మెయిన్ క్లాత్కి చాలేదనుకోండి, మెయిన్ క్లాత్కి అట్లా జాయిన్ చేయకూడదు. లైనింగ్ జాయిన్ చేసేసాక ఆ క్లాత్ని జాయిన్ చేసామనుకోండి పగిలిపోదు అనమాట, లేదంటే పగిలిపోతుంది రెండు చంకల దగ్గర చేతులు పైకి ఎత్తినప్పుడు అనమాట. సో రెండు హ్యాండ్స్ అయిపోయి చూడండి కుట్టేసాను కదా నేనైతే. ఇప్పుడు ఇదిగోండి నీట్గా ఇలాగా ఇది తీసేసాను లో కటింగు. ఇక్కడ చూడండి ఫ్రంట్ వైపు వచ్చేసి ఫ్రంట్ వైపు కూడా కట్ చేశాను. ఫ్రంట్ది వచ్చేసి
స్ట్రైట్ కట్టే స్ట్రైట్గా ఇచ్చేసారండి వర్క్. మనము క్రాస్గా కట్ చేస్తాం కదా లైనింగ్, దాన్ని పెట్టేసి ఈ విధంగా కుట్టేసేయడమే. ఫస్ట్ అయితే ఒక పావు ఇంచు వరకు కుట్టాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ వర్క్ ఉంది కదండి, అదే వర్క్ పక్కనే వేస్తున్నాను కుట్టు అనేది. ఇగోండి ఇలాగా మీకు ఇది కదిలిపోతుంది, చేయడం రావట్లేదు అన్నప్పుడు ఏం చేయాలంటే పిన్నులు పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి రౌండ్ షేప్ ఇచ్చే దగ్గర కట్ అవ్వకుండా నీట్గా చిన్న చిన్న కట్స్ ఇవ్వండి, అంటే మెయిన్ క్లాత్ కట్ అయిపోకుండా చూసుకోండి వర్క్ అనేది. చూసారు కదా ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా తిప్పేసుకునేక పైనుంచి అయితే ఒక కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇగోండి ఇలాగా. సో తర్వాత లైనింగ్ మెయిన్ క్లాత్ కరెక్ట్గా ఇలా కుట్టు వేసేసి నెక్స్ట్ ఉన్న క్లాత్ తీసేయడమే. సో చూసారు కదండి ఈ విధంగా అనమాట. ఇలాగ ఫ్రంట్ వైపు ఇంకో పార్ట్ ఉంటుంది కదండి, ఆ పార్ట్ దగ్గర మనకి వర్క్ అనేది ఎవరు. నేనైతే ఏం వేస్తానంటే లైనింగ్ పెట్టేసి మెయిన్ క్లాత్ మీద కుట్టేసి వెనక వైపు తిప్పేసి ఇట్లా చేసేసాను. ఇగోండి ఇప్పుడు చూపించాను కదా ఈ విధంగా. సో తర్వాత వచ్చేసి ఇక్కడ డాట్స్ అండి. ఈ డాట్స్ వచ్చేసి ఇగోండి ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, మీకు మళ్ళీ చూపిస్తున్నాను. కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ షోల్డర్ ఉంది కదండి, చూపిస్తాను. ఫస్ట్ ఈ డాట్ ఎంత పొడుగుందో ఒకసారి మార్క్ చేసుకోండి. మనం కటింగ్ చేసేటప్పుడు ఒకవేళ మెజరు తక్కువ వచ్చినా సరే ఇప్పుడు ఒకసారి చూసేసుకోండి. ఈ షోల్డర్కి ఎదురుగా వచ్చింది అనుకోండి, ఈ విధంగా షేప్ అనేది నీట్గా వస్తుంది. తర్వాత ఈ మెయిన్ డాట్ పట్టేసుకుంటే చంకలో ఉండే డాట్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. ఈ రెండింటి మధ్యనే హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ వేసిస్తే షేప్ అనేది నీట్గా ఇట్లా కనిపిస్తుంది. సో ఇగోండి ఇప్పుడు మళ్ళీ రెండోది చూపిస్తున్నాను. రెండోది కూడా సేమ్ మనకు కరువు రావాలనుకోండి, ఇది కరువులాగా ఇప్పుడు షేప్ గీసాను కదా, ఈ విధంగా కుట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. అంటే రౌండ్గా వస్తుంది అనమాట, మరి పైకి కోపుగా కనిపించకుండా షేప్ అనేది రౌండ్ వస్తుంది, బాగుంటుందండి. ఎక్కువ మంది అయితే ఇప్పుడు ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయించుకుంటున్నారు. ఇగోండి సో రెండు అయిపోయాయి కదండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్లు అనమాట. షేప్ బెల్ట్లు ముందే రెడీ చేసి అయితే పెట్టేశాను. షేప్ బెల్ట్లు వచ్చేసి ఇగోండి ఒకటి హుక్స్ పట్టి కాజా పట్టి అనేది పాదం వైపు వచ్చేసి మన వైపు వస్తుంది.
సో ఇంకోటి వచ్చేసి
ఇక్కడ ఏంటంటే main cloth lining first shape belt ready చేసి పెట్టేసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ మీద నుండి స్టిచ్ చేసుకొని వచ్చేసి వెనక వైపు తిప్పేసి లైనింగ్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టాను. ఇది ఎలా కుట్టాలనేది కూడా చాలా వీడియోలు ఉన్నాయండి నా ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు చెప్తాను కదా, ఇగోండి ఈ విధంగా అనమాట. ఇంకోటి వాటి పాదం వైపు వచ్చింది కదా షేప్ అనేది, అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి ఉండేది, ఇప్పుడు మన వైపు వచ్చేసింది. ఇట్లా అనమాట కుట్టేసుకోవాలి. వెనక వైపు తిప్పేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకుంటే ఇది ఒక లోడింగ్ లాగా కనిపిస్తుందండి. అయితే రకరకాలుగా లోడింగ్ పద్ధతి అనేది వేయొచ్చండి. నేను ఈ టైప్ అయితే వేస్తున్నాను. ఇక్కడ ఒక 3 ఇంచెస్ క్లాత్ అనేది తీసేసుకున్నాను. ఇది గట్టి క్లాతే కదండి, అందుకోసం లైనింగ్ అనేది యాడ్ చేయలేదు. లేదంటే లైనింగ్ వేసేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇది తాళ్ళు పట్టి అనమాట. తాళ్ళు పట్టి ఎప్పుడైనా సరే కనీసం 1 ఇంచి ఉండేటట్టుగా చూసేసుకోండి.
సో అట్లయితే
అలాగైతేనే మనకి ఫ్రంట్ పార్ట్లోన గ్యాప్ అనేది వచ్చినా సరే కవర్ అయిపోతుంది అనమాట. సో ఇట్లయితే వేసేసుకోవాలండి.
తాళిపట్టండి.
నెక్స్ట్ తాళ్ళు పట్టీకి వచ్చేసి ఇగోండి 1.5 ఇంచి ఇట్లా క్లాత్ తీసేసుకొని ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇట్లా పెట్టేసుకోవచ్చు అండి.
నేనైతే కూర అంచున్న క్లాత్ అనేది తీసేసాను కాబట్టి ఈ విధంగా పెట్టేసి వేసేస్తున్నాను. వెనక వైపు ఇట్లా తిప్పేసినాక ఇక్కడ చూడండి, మనం హెమ్మింగ్ చేయం కదా, అందుకోసం ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా కుట్టు అనేది వేసేసుకొని వచ్చేయండి. పక్కనే ఇట్లా ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. ఇది తాళ్ళు పట్టి, ఇందాక హుక్స్ పట్టి అనేది చూపించానండి. సో చూడండి, రెండు కరెక్ట్గా వచ్చేయలేదని ఒకసారి చెక్ చేసుకోండి. రెండు కరెక్ట్గానే వచ్చేసాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని డాట్స్ వేస్తున్నానండి. ముందైతే ఈ డాట్స్ అనేది వేసేసుకోవాలి. అంటే కొంతమందికి డాట్స్ అనేవి తర్వాత, కొంతమందికి అయితే డాట్స్ అనేవి తర్వాత వేసినట్టుగా ఉంటాయండి మనకి ఇచ్చే ఆది బ్లౌజ్లోన.
సో
నేనైతే ముందుగానే వేస్తున్నాను, ఇది లైనింగ్ కదా అందుకోసము. తర్వాత ఇగోండి ఈ స్ట్రైట్ క్లాత్ తీసేసుకొని ఇక్కడ డాట్ దగ్గర చిన్న ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కుట్టు అనేది వేసేసుకొని వచ్చేయండి.
సో
తర్వాత వచ్చేసి పైనుంచి ఆ కుట్టు అనేది వేసేసుకొని వచ్చేస్తే స్టిఫ్గా ఉంటుంది. వెనక వైపు ఇది మనము సైడ్ జాయింట్ వేసేటప్పుడు కింద సైడ్ పెట్టేసి సైడ్ జాయింట్ అనేది వేసేస్తాం కదా, సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఈ ఫ్రంట్ పార్ట్లు రెండు తీసుకొని ఈ బ్యాక్ పార్ట్ మీద పెట్టేసి ఇట్లా చూసేసుకోండి. ఇగోండి ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది అనుకోండి తీసేయండి, లేదంటే మనకి సైడ్ దగ్గర ముడతలు అనేవి వచ్చేస్తాయి సైడ్ జాయింట్ దగ్గర. అక్కడట ప్లస్ గుర్తులాగా రాదనమాట. అందుకోసం ఈ కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకోండి. షోల్డర్కి ఇట్లా రెండు కుట్లు వేసేసుకోండి. వేసేసినాక ఇక్కడ ఎక్స్ట్రా ఈ చిన్నది ఉంది కదండి, ఇది ఓపెన్ అయిపోద్ది అనమాట. అంటే సైడ్కి కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ చిన్న డాట్ వేసేసుకోండి, చిన్నది లాగా రఫ్ చేసేసుకుంటే అది నీట్గా కనిపించేస్తుంది అనమాట. ఇక రెండు సైడ్లు కూడా ఇదే విధంగా వేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి హ్యాండ్స్ ఇగోండి మిడిల్ నుంచి చూసుకోవాలి.
సో ఈ
షోల్డర్ దగ్గర మిడిల్ నుంచి చూసేసుకొని కరెక్ట్గా ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి. ఎప్పుడైనా సరే హ్యాండ్లో జాయిన్ చేసేటప్పుడు లో కటింగ్ అనేది ఫ్రంట్ వైపు వచ్చేటట్టుగా చూసేసుకోండి, లేదంటే ఇంకా బ్లౌజ్ అనేది పాడైపోద్ది అనమాట. రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా జాయింట్ చేసేసుకున్నానండి. తర్వాత సైడ్ జాయింట్ అనమాట. సైడ్ జాయింట్ వేసేటప్పుడు అయితే మాత్రం ఫస్ట్ హ్యాండ్ లూజ్ తీసేసుకోండి, తర్వాత ఈ ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మనం కటింగ్ చేసేటప్పుడు ఉన్న మార్క్ కంటే ఒక్కోసారి ఎక్కువ తక్కువ కూడా వస్తాయండి. అప్పుడు చూసేసుకొని కరెక్ట్గా నీట్గా ఇట్లా పెట్టేసుకోండి. పైది కిందిది కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టుగా పెట్టేసుకుంటే షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. అక్కడ ప్లస్ గుర్తు కూడా వస్తుందండి. ఇగోండి రెండో సైడ్ కూడా సేమ్ ఇలాగే వేసేసుకోవాలి. ఇలాగే నెక్స్ట్ మనకి ఎన్ని కుట్లు కావాలంటే అన్ని వేసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇంతేనండి వీడియో. వీడియో లైక్ చేయండి. Thank you.